రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం చూస్తున్నాం కదా, ప్రధానంగా నేటి పరిస్థితుల్లో మినుము పెసర సాగు చేస్తున్న రైతులకి ప్రధానమైన సమస్య కలుపు. ఈ కలుపు వల్ల రైతులు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనందరం కూడా గమనిస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న కందిలో కూడా ఎక్కువగా రైతులు ఏంటంటే ఆ మినుము పెసర అనేది అంతర పంటగా సాగు చేస్తున్నారు. ఆ రైతులు కూడా చాలా మంది అయితే మాత్రం కలుపు మందుల గురించి వీడియో చేయమని అయితే చాలా మంది చెప్తున్నారు. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రధానంగా ఎలాంటి కలుపు మందులు వాడుకుంటే మనం సమగ్రంగా ఈ కలుపు నివారించుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దీని పక్కన గంట సింబల్ నొక్కండి. ఇలాంటి మందులు సంబంధించి అలాగే కొత్త లేటెస్ట్ వీడియోలన్నీ కూడా మనం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మాత్రం మీకు అందించాలని ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తాం. మీరైతే మాత్రం పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ నొక్కున్న తర్వాత ఆ గంట సింబల్ అయితే నోట్ చేసుకున్నట్టయితే మా వీడియోలు మేము పెట్టిన వెంటనే మీ దగ్గరికి అయితే రావడానికి అయితే ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రధానమైన సమస్య కలుపు.
పెసర పంటల్లో మనం వీడియోలోకి
ఇప్పుడు ఈ కలుపుని సమగ్రంగా ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా కలుపు మందులు అయితే మాత్రం స్ప్రే చేయాల్సిందే. ఇప్పుడు మనం అలాంటి కలుపు మందులు మొక్క అనేది ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా రైతులు కలుపు మందులు ఏంటంటే మొక్క అనేది ఎదుగుదల అయిపోతుంది మనం కొట్టేటువంటి కలుపు మందుల వల్ల. వాటి వల్ల ఏమంటే పంటకాలం మినిమం 10 నుంచి 15 రోజులు అయితే కాల వ్యవధి అయితే ఖచ్చితంగా వెనక్కి వెళ్ళిపోతుంది. దానివల్ల టైం వచ్చి అప్పుడు ఏంటంటే ఈ టైంలో వేసే రైతులకి సమ్మర్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఆ 10 రోజుల వల్ల అయితే మాత్రం ఖచ్చితంగా చాలా అనేది ఆ రైతు అయితే మాత్రం దిగుబడి అయితే నష్టపోతున్నాడు. ఎక్కువ కింటాలు దిగుబడి రాకుండా తక్కువ కింటాల్లోనే ఆగిపోతున్నాడు. ఈ రోజు మనం అలాంటి సమస్య రాకుండా అయితే మాత్రం రైతుకి ఒక మందుల గురించి అయితే వీడియో అయితే చేయబోతున్నాను. ఇప్పుడు ప్రధానంగా మనం చూస్తున్నట్టయితే ఆకు జాతి ఉంటే కేవలం ఆకు జాతి ముందే కొట్టుకోవాలి, గడ్డి జాతి ఉంటే గడ్డి జాతితో కొట్టుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా ముందు అవసరం లేదు. ఎక్కువ మంది రైతులకి ఏంటంటే ఆకు జాతి గడ్డి జాతి రెండు కూడా వస్తాయి. చాలా మంది ఏంటంటే వేరే వేరే కంపెనీల మందులు అయితే మాత్రం ఎదుగుదల ఆగిపోయేటటువంటి కంపెనీల మందులు అయితే ఎక్కువ కొడుతూ ఉంటారు. నేను స్వయంగా వాడినట్టు మందు ఏంటంటే సెంచూరియన్, ఫీజీప్లెక్స్ ఈ రెండు, అలాగే మనం ఫీజీప్లెక్స్ 300 అలాగే 250 నుంచి 300 అయినా కొట్టుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే సెంచూరియన్ 200 ఈ కాంబినేషన్లో ఏం చేశానంటే మనం ఎకరం డోసేజ్ అనమాట. మనం వేరు వేరు బకెట్లో కలుపుకుని ఎకరానికి 200 లీటర్ల నీళ్లు ఖచ్చితంగా అయితే మాత్రం పిచికారీ చేయాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే సెంచూరియన్ వల్ల అయితే మాత్రం గడ్డి జాతి మొత్తం చనిపోతుంది, ఆ పీజీఫ్లెక్స్ వల్ల అయితే మాత్రం ఆకు జాతి మొత్తం కూడా చనిపోతుంది. ఈ రెండు కాంబినేషన్ వాడటం వల్ల అయితే మొక్క అనేది ఎదుగుదల అనేది ఎట్టి పరిస్థితులు ఆగదు. దీనివల్ల ఏంటంటే మొక్క ఎదుగుదల అనేది ఆగకుండా మనకి ఏంటంటే దాని మొక్క పని మొక్క చూసుకుంటుంది, గడ్డి జాతి కలుపు ముందు కలుపు చచ్చిపోవడానికి దాని పని దాన్ని చూసుకుంటుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు 10-15 రోజులు అయితే మాత్రం మొక్క అనేది ఎదుగుదల ఆగకుండా మనకైతే మొక్క ఆరోగ్యంగా ఎదిగే దశలో మనం ఆపుకోకుండా ఈ కలుపు మందులు కొట్టి దాని పని అది చూసుకోవడం వల్ల అయితే మనకి దిగుబడి అనేది ఎక్కువ అయితే రావడం అయితే ఆస్కారం ఉంటుంది. అలాగే మనం ఈ కలుపు మందులు వాడుకోవడం వల్ల అయితే మాత్రం గ్రోత్ ప్రమోటర్స్, మనం ఇచ్చినటువంటి గ్రోత్ ప్రమోటర్ కలుపు మందు కొట్టిన తర్వాత ఏ రైతు అయినా సరే 5 రోజుల నుంచి లేకపోతే వారం రోజుల లోపు కంపల్సరీగా బలం మందులు అయితే పిచికారీ చేస్తారు. అవి అనేది తొందరగా మొక్క అనేది తీసుకుని తొందరగా ఏపుగా రావడానికి అయితే మాత్రం ఆస్కారం ఉంది. అంటే మంచి గ్రోత్నెస్, అలాగే గ్రీన్నెస్, ఎటువంటి విటమిన్లు లోపం అనేది మనకి మొక్కల్లో కనిపించకపోవడం కూడా మనం గమనించామన్నమాట. ఈ రెండు వాడుకోవడం వల్ల అంటే మొక్క ఎదుగుదల ఆగకుండా ప్లస్ మనకి పంట కూడా నీట్గా అయితే ఉండటానికి అయితే కారణం ఉంది. ఈ వాడటం వల్ల ఏంటంటే ప్రధానంగా మనం చూసినట్టయితే ఆకు జాతి, గెజ్జి జాతి అనేటువంటివి ఏవి కూడా మన చేలో అయితే ఖచ్చితంగా అయితే కనిపించవు అనమాట. మీరు ఆల్రెడీ చాలా మంది రైతులు ఈ వీడియో చూసిన రైతులు మనం ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చేసి నేను స్వయంగా అయితే వీడియో అయితే చేశాను. అది కూడా కింద లింక్లో నేను కొట్టే స్ప్రేయింగ్ వీడియో కూడా చేశాను, కింద లింక్లో అయితే ఇస్తాను, దాన్ని చూసి అయితే చూసుకోవచ్చు. మనం చూస్తున్నట్టయితే ఇంకో రైతులకు ఇంకొక సమస్య ఏంటంటే కందిలో నేను మినుమేశాను, లేకపోతే కందిలో మినుమేశాను, లేకపోతే పెసరేసాను అన్న దానికి కలుపు ముందు ఏముంది ఏంటని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నట్టు చాలా మంది రైతులు కూడా ఏంటంటే ఈ మందులు దానికి కొడితే ఏంటంటే ఖచ్చితంగా మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది కంది. దాన్ని పర్సూట్ అనే మందు వాడుకోండి. దాన్ని వాడుకోవటం వల్ల అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ పర్సూట్ వాడుకోవడం వల్ల అయితే మాత్రం ఈ మినుము ఏమైందంటే కొంచెం ఎదుగుదల ఆగినా సరే ఆ కందికి అయితే డ్యామేజ్ జరగకుండా ఉంటుంది, కలుపు మొత్తం కూడా నివారించుకోవచ్చు పర్సూట్ అనేది వాడుకోండి. ఇంకో రైతులు ఏంటంటే మాకు ఎక్కువ బంగారు తీగ అనే సమస్య ఎక్కువగా వస్తుంది, బంగారు తీగకి ఎలాంటి మందు కొట్టుకోవాలి అనేది రైతులు అడుగుతూ ఉంటారు. దానికి ఆప్షన్ అంటే ఈ పర్సూటు ప్లస్ ఈ సెంచూరియన్ ఈ రెండు కాంబినేషన్ కలిపి కొట్టినట్టయితే మొక్కలు అయితే ఎదుగుదల అయితే ఆగుతుంది, కానీ మీకు అయితే బంగారు తీగ అనేది రాకుండా అయితే మాత్రం 100% అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆకు జాతి గడ్డి జాతి కేవలం ఉన్నట్టు మినుము పంటలు వేసే రైతు మాత్రం దాన్ని అయితే వాడుకోవచ్చు. లేదు మనం చూస్తున్నట్టయితే అంతర పంటకు వేసాము కందిలో అంతర పంటకు వేసాము మినుము, అలాంటి వాటికేమో పరుసూటు కొట్టుకుంటే, లేదు మా చేలో బంగారు తీగ వచ్చింది వస్తుంది అనుకుంటే దాంట్లో పరుసూటు సెంచూరియన్ కలిపి కొట్టుకోండి. లేకపోతే సెంచూరియన్ లేకపోతే తర్కా సూపర్ కలిపి కొట్టుకోవచ్చు. ఎక్కువ శాతం ఏంటంటే పరుసూటు సెంచూరియన్ కొట్టుకోండి అనమాట. దానివల్ల ఏమైందంటే మీకు చేను అనేది నీట్గా ఉంటుంది, అలా బంగారు తీగ కూడా అయిపోతుంది. ఇది మీరు ముద్దుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం సెంచూరియన్ ఫీజీప్లెక్స్ మాత్రం అంతర పంటగ వేసినట్టు కందిలో అంతర పంటగ వేసినట్టు మినుములో మాత్రం స్ప్రే చేయొద్దు. ఇది మాత్రం డెఫినెట్గా గుర్తుపెట్టుకోవచ్చు. కొంతమంది రైతులు కొట్టు కూడా చాలా మంది ఇబ్బంది అయితే ఎదుర్కొన్నారు. దాన్ని ముందుగా అయితే మాత్రం తెలియని రైతులు తెలియపరిచి చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రధానంగా ఏ రైతు అయినా సరే 20 రోజులకి కలుపు మందు ఖచ్చితంగా కొట్టాలి. అది ఈ మందు అయితే మనకైతే మంచిగా ఉపయోగపడింది కాబట్టి అందుకే ఈ మందు గురించి అయితే మీకు అయితే ఈ వీడియోలో చెప్పాను. ఇదేదో ప్రమోషన్ వీడియో అయితే కాదు, మీరైతే అది గమనించవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే నేను వాడాను కాబట్టి అది ఉపయోగపడింది కాబట్టి మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో తెలియజేశాను. ఇంకోటి అండి, ఇది కొంతమంది రైతులు ఇది తేమ ఉన్న దాంట్లో కొట్టాలా లేదా తేమ లేని దాంట్లో కొట్టాలా చాలా మంది డౌట్స్. తేమ ఏంటంటే మనం 20 రోజులు విత్తనం విత్తిన 20 రోజులు ఖచ్చితంగా భూమిలో అనేది తేమ ఉంటుంది, అది తేమ సరిపోతుంది, దీనికి ప్రత్యేకంగా నీళ్ళు. కొంతమంది రైతులు ఏంటంటే నీళ్ళు ఇచ్చి కూడా కొట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు నీళ్ళు ఇస్తే ఏమన్నా మొలక ఏమన్నా లోపల ఉన్న గింజ బొంజ కలుపు గింజ మొలిస్తే దాన్ని కూడా సమూలంగా పోయి దాన్ని ఉద్దేశిస్తారు. అది కూడా మంచి పద్ధతే.
ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కలుపు మందు అయిపోయింది కదా, నెక్స్ట్ వీడియోలో అసలు సిసలైన వీడియో, మీరు చూడదగిన వీడియో. ఎందుకంటే కలుపు మందు తర్వాత అస్సలైన బలం ముందు ఏంటి అంటే మనం కొట్టేటటువంటి ఆ మందు మీదే మనం మన పంట గ్రోత్ అనేది ఆధారపడి ఉంటుంది. కరెక్ట్గా 25 రోజులకి కలుపు మందు 20 రోజులు కొడితే 25 రోజులు బలం మందు కొడతాం, లేకపోతే 22 20 అంటే మినిమం 5 రోజులు గ్యాప్తో కొడతాం కదా. ఆ రోజు ఎలాంటి మందు కొట్టుకోవాలో ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో వీడియో తెలియజేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.